నమస్తే సార్, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుందండి. మా నేచర్ మెడిటేషన్ ఛానల్కి మీ యొక్క ధ్యాన అనుభవాలు, అలాగే మీ ధ్యాన జీవితం, మీరు చేసే సేవ ప్రతిదీ పంచుకుంటారని ఆశిస్తున్నామండి. ముందుగా మీ పేరు, ఊరితో స్టార్ట్ చేయండి.
Thank you sir. నా పేరు సుబ్బారావు అండి, మాది వడ్లమూరు. మరి ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా జగద్గురు పత్రి మహారాజుకి హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మరి ఈవేళ గురువులు ఒక రోజు, ఈ రోజు మరి గురువులు అంటేనే గొప్పగా మానవుల్ని శారీరక సంబంధాలను తల్లిదండ్రులు తీస్తే గురువు బహు ముక్తి మార్గాన్ని, మనిషి యొక్క మనుగడను తీర్చిదిద్దేవాడే గురువు. అలాగే ఈరోజు మరి గురువు గారు మరి మీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకున్నాం. ఆ మహానుభావుడు ఒక గురువులకే గురువు పితామహుడు పత్రి గారు అంటే. మరి ఆయన అందించిన మార్గాన్ని, గొప్ప మార్గాన్ని మనకి ఆయన ఇవ్వడం జరిగింది. ఆయన ఆ మార్గంలో మనం అందరం నడిచి ఎంతో ఆనందంగా హ్యాపీగా ఉండగలుగుతున్నాం. మరి అనుభవాలు వచ్చి నాకు వచ్చినప్పుడు నేను గతంలో చికెన్ వ్యాపారం చేసేవాడినండి.
ఉమ్.
అటువంటి వ్యాపారాన్ని విడిచిపెట్టేసి మరి చక్కగా ఈ ధ్యానంలో రావడం జరిగింది. ఎందుకంటే ఎన్ని మంచి పనులు చేసినా, ఎన్ని పుణ్య కార్యక్రమాలు చేసినా హింస చేస్తే ఆ మనిషి జీవితంలో ఎప్పుడు కూడా భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందలేడు.
అవును
దాని హింసను వదిలితేనే ఏ మనిషి అయినా చేయగలడు. మనం చేసే పనులు చేసేప్పుడు మనం దేవుడా నువ్వే ఉన్నావు, నువ్వే అన్ని తీసే అన్ని నువ్వు చూసుకోవాలంటే అది ఎప్పటికీ జరగదు. అందుకు కాబట్టి చక్కగా హింసను వదిలేసి మరి నేను ఈవేళ ఎంతో ఉన్నతంగా, ఎంతో ఆనందంగా, ఏమున్నా ఏం లేకపోయినా అన్నీ సరిపెట్టుకుని సమర్థించుకుంటూ ఎన్ని ఎటువంటి సమస్యలు వచ్చినా కానీ ఈ సమస్య అనుకో అనుకోకుండా జీవితంలో ఎంతో గొప్పగా జీవించగలుగుతున్నాం. మరి ఆ గురువు గారు మరి నేర్పించిన జ్ఞానం అంతా గురువు గొప్పది. మనిషి జీవితంలో రెండు చెయ్యాలండి. ఏంటంటే ఒకటి అహింసలో జీవించాలి, రెండోది సత్యాన్ని తెలుసుకోవాలి. సత్యం అంటే ఎప్పుడూ ఉండేది, అందరికీ ఒకటే సత్యం ఉంటుంది. మనిషికి ఒక మతం, కులానికి ఒక మతం, కులానికి ఒక దేవుడు కాదు. అందరికీ ఒకటే దేవుడు, ఆయన ఆత్మ, ఆయన అందరిలో ఉన్నాడు. ఆయన్ని ఆరాధించే విధానం ధ్యానం. ధ్యానం అంటే శ్వాస మీద ధ్యాస. శ్వాసని వెళ్ళి వచ్చే శ్వాసను గమనిస్తూ ఉండాలి. ఆ శ్వాసను గమనించడం ద్వారా మనలో ఉన్న పరమాత్మను మనం చేరుకుంటాం. అదే ధ్యానం అంటే. దీన్ని తపస్సు అని వారి పూర్వ రోజుల్లో. తపస్సు అంటే తప్పించడం భగవంతుడి కోసం. అంతేకాని భగవంతుడిని నాకు అది కావాలి ఇది కావాలి అని అడిగితే అది భక్తి కాదు. భక్తి అంటే మనం ఉన్నవాటిని వదిలేసి ఏదైతే ఉన్నాయో వాటితోటి ఉంటూ వాటినే సంపూ సంపూర్తిగా ఆ భగవంతుని ఆరాధించాలి. అడగడం కాదు మనకు భక్తి అంటే. భక్తి అంటే వీరబ్రహ్మ గారు ఇప్పుడు స్వస్వరూపాన అనుసంధాన భక్తి విజయతే అన్నాడు.
అవును
ఎవరైతే స్వస్వరూపాన్ని తెలుసుకుంటారో, అంటే ఆత్మని తెలుసుకుంటారో అదే భక్తి మార్గం. అలాంటి మార్గంలో మనం అందరం తరిస్తున్నాము.
Thank you thank you.
Sir. అలాగే ఇప్పుడు భక్తి మార్గం గురించి చెప్పారు కాబట్టి ఎంతోమంది ధ్యానులుగా మారడానికి అయితే రెడీ అవుతున్నారు, కానీ ధ్యానాన్ని సరిగ్గా తెలుసుకోలేకపోతున్నారు. అలాంటి వాళ్ళ గురించి చెప్పండి సార్, మన ప్రేక్షకులు కూడా తెలుసుకుంటారు.
ధ్యానాన్ని తెలుసుకోవడం అంటే ఒకటేనండి, సత్యాన్ని గ్రహించాలి.
ఉమ్.
ఏంటి సత్యం అంటే మనిషికో మతం, కులానికో మతం, ఊరికో దేశానికో దేవుడు ఉన్నాడు. ఎందుకు అసలు సృష్టికర్త ఎవరు, ఆయన ఎక్కడుంటాడు, ఎలా ఆరాధించాలనేది తెలుసుకోవాలి.
అవును. అవును. అవును.
రాకపోవడం అనేది మరి ఆ వచ్చి అందులో అనుభవించి ఆ ఆత్మ అనుభవిస్తే ఆ వచ్చే ఆనందం వేరేగా ఉంటుంది. అది అనుభవించకపోవడం అనుభవించిన వాడికే తెలుస్తుంది.
అవునండి.
అందుకు కాబట్టి మరి ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని సమస్యలు వచ్చినా మరి ఆనందంగా యోగులు హిమాలయాల్లో కానివ్వండి, లేకపోతే ఈవేళ పిరమిడ్ సొసైటీలో ఉన్న కానివ్వండి, అందరూ బాగుంటున్నారంటే వాళ్ళని చూసి ప్రజలు నేర్చుకోవాలి.
అంతే.
ప్రజలంతా కూడా వాళ్ళని చూసి వీళ్ళు నేర్చుకోవాలి.
ఉమ్.
మరి అది నేర్చుకోవడం వల్ల వాళ్ళకే ఉపయోగం తప్ప నేర్పించిన వాళ్ళకి కాదు. మరి మేము అలాగే పది సంవత్సరాల క్రితం మేము వేరే వేరే వాటిల్లో ఉండేవాళ్ళు, వేరే మతాల్లో ఉండేవాళ్ళు.
అవునండి. ఉమ్.
అప్పుడు ఆనందం లేదు.
ఉమ్. అవును.
ఈవేళ చక్కగా ఏమున్నా ఏం లేకున్నా, దేని వచ్చినా రోగమైనా సమస్యలైనా దేనైనా సరే ఈసారి ఈజీగా తీసుకుంటున్నాం. ఏదో సమస్య కిందే ఉండలేదు.
అవును సార్.
అందుకు కాబట్టి అది అందరూ కూడా ప్రజలు తెలుసుకోవాలి. ధ్యానం అంటే ఈవేళ మనం చెప్పడం కాదు, డాక్టర్లు చెప్తున్నారు, సైంటిస్టులు చెప్తున్నారు, ఎక్కడికి వెళ్ళినా ఆ ధ్యానం అనేది అందరూ కూడా చెప్తున్నారు.
అవును. అవును.
ఇవాళ ధ్యానం చేస్తే ఇదేదో ఎవరికో కలిసి వచ్చేది కాదు, మనకే కలిసి వస్తుంది.
అవును.
కాబట్టి మానవాళి అంతా కూడా శ్వాస ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా శ్వాస మీద ధ్యాస పెట్టి తీరవలసిందే. శ్వాస మీద ధ్యాస పెట్టడం వల్ల ఈ సకల రోగాలు, సకల రుగ్మతలు కూడా పోతాయి. ఆరోగ్యంగా బాగున్నాను నేను. పది సంవత్సరాల క్రితం అంత మాట చర్మం చెత్త ఉండేది, చాలా ఇబ్బందులు ఉండేవి నాకు, తలపోటు, అంత మాట జ్వరం రావడం.
అవును.
ఈవేళ ఎంత ఆనందంగా ఎంత ఆరోగ్యంగా ట్యాబ్లెట్ కూడా వేసుకోకుండా చక్కగా జీవిందామంటే కేవలం ధ్యానం ద్వారా.
ఓ.
అలాగే సమస్యలు ఏ మతంలోకి వెళ్ళినా సమస్యలు ఉంటాయి. ఆ సమస్యల్ని పోవాలంటే సమస్యలు ఎందుకు వచ్చినాయో తెలుసుకోవాలి.
ఉమ్. ఓకే.
దాన్ని తెలుసుకునే ప్రయత్నంలో చేయడం వల్ల పోతే తప్ప మామూలు సమస్య వచ్చిందని దేవుణ్ణి మార్చడం, మతం మార్చడం, ఇల్లు మార్చడం, పా ఇది వాతావరణం మార్చడం కాదు.
ఓకే అండి. Very good sir.
మనలో ఉన్న సమస్యలు ఎందుకు వచ్చినాయి, అది సమస్యే కాదు. సమస్య కాదు, ప్రతి వాళ్ళకి సమస్య అనుకుంటారు. వచ్చిందల్లా ఏంటంటే అది సమస్య కాదు, అనుభవం.
అవునండి. Very good sir. Sir ఇప్పుడు అలాగే ముక్కులోని గాలి ముక్తికి మహదారి అని మన గురువుగారు ప- చెప్తూ ఉంటారు కదా, దాని గురించి ఏమైనా చెప్తారా?
ముక్తిలోని గాలి ముక్తికి దారి అనే మాట కేవలం ఈ మధ్యకాలంలో పత్రిజీ గారే చెప్పలేదండి, వేమన చెప్పాడు.
ఓకే.
గాలిలోన పుట్టి గాలిలోన పెరిగి గాలిలోన మర్మం ఎరుంగలేరు, ముక్కిలోని గాలి ముక్తికి మరి దారే అన్నాడు.
ఉమ్.
అంటే గాలిలోన పుట్టంటే శ్వాసతోనే కదా మనం పుట్టాం, శ్వాసలోనే మనం పెరుగుతున్నాం, రోజు ఆ పీల్చుకుని పెరుగుతున్నాం.
ఉమ్.
ఆ శ్వాసలోన మర్మం ఎరుంగలేరు అన్నాడు.
ఉమ్.
ముక్తిలోన గాలి ముక్తికి మరి దారేయ అంటే వేమన ఎన్నో సంవత్సరాల క్రితమే ఆ మాట చెప్పాడు.
అవును.
అలాగే బైబిల్లో కూడా యెహోవా ఊపిరి నీకు విమోచన కలగజేయనని ఉంటుంది.
ఉమ్.
ఏ మా ఏ యుగంలోనైనా మహానుభావులందరూ కూడా ఈ శ్వాస మీద ధ్యాస అనేది అందరూ చెప్పడం జరిగింది.
ఉమ్, ఉమ్,
ఇవాళ ఏమో కొత్తగా వచ్చింది ఏం కాదు.
అవునండి. Okay sir.
పరమశివుడు ఎప్పుడు కూడా శ్వాసను గమనిస్తూనే ఉంటాడు.
ఓకే అండి.
పరమశివుడు ఏం చేస్తాడండి? నిత్యం ధ్యానముద్రలో ఉంటాడు.
స్వా- ధ్యానం.
ధ్యానముద్రలో ఉన్నాడంటే అది ఎందుకు మరి ఉన్నాడంటే అందులో అంత శక్తి ఉంది కాబట్టి.
సార్, అవును.
ధ్యానముద్రలో ఉన్నవాడికి ఏమవుతుంది?
అవునండి.
ఎనర్జీ వస్తుంది. దాన్నే గంగా అన్నారు, ఆ విశ్వశక్తి.
అవును. అవును సార్.
అంతే కాబట్టి ఆ విశ్వశక్తిని పొందాలంటే ఖచ్చితంగా ముక్కులో గాలిని పట్టుకోవాలి, దాన్ని ఆశ్రయించుకోవాల్సింది.
ఓకే అండి. ఓకే అండి. సార్, అలానే ఇప్పుడు ఇంట్లో చేస్తున్న ధ్యానానికి పిరమిడ్లోకి వెళ్ళి చేస్తున్న ధ్యానానికి ఏమైనా వ్యత్యాసం ఉందంటారా?
ఖచ్చితంగానండి పిరమిడ్లో ధ్యానం మూడింతల శక్తివంతం.
ఉమ్,
ఎందుకు అంటే మరి మనం ఎండను పడి వచ్చామండి, ఫ్యాన్ కింద కూర్చున్నాం అనుకో కొద్దిగానే రిలీఫ్ అవుతుంది.
ఉమ్, ఉమ్, అవును.
కానీ ఏసీలోకి వెళ్తే ఐదు నిమిషాల్లోనే మనం రిలీఫ్ అవుతాం చాలా ఈజీగా.
హాయిగా ఉంటుంది. అవునండి.
అలాగే ఇది గొప్ప టెక్నాలజీ పిరమిడ్ అనేది.
ఓకే.
ఆ విశ్వలోకాల్లో ఉన్న ఎనర్జీని తీసుకుని అది మళ్ళీ మనకి పంపించదు.
ఉమ్, ఓకే.
ఉన్న పై లోకాల్లో ఉన్న ఆ ఎనర్జీని ఆ కట్టడం ద్వారా, ఆ తొంభై రెండు డిగ్రీలు ఏదైతే ఉందో ఆ కట్టడం ద్వారా మనకి అందరికీ శరీరంలోకి అక్కడ ఎంతమంది కూర్చుంటే ఎంతమంది ఎంతమంది చదువుకున్నా, పడుకున్నా, ధ్యానం చేసుకున్నా వాళ్ళందరూ కూడా అది ఉపయోగపడుతుంది పిరమిడ్.
ఉమ్, ఉమ్,
అది గొప్ప, అది ఒక వైద్యాలయం, ఒక విద్యాలయం, ఒక గ్రంథాలయం, మూడు కూడా ఉంటాయి అందులో.
ఓకే అండి. ఉమ్, అవునండి. అవును సార్.
చక్కగా వీక్షించవచ్చు.
కరెక్ట్ అండి. సార్, అలాగే మీ వాల్మీకి మహర్షి పిరమిడ్ గురించి కూడా ఒక నాలుగు మాటలు చెప్పండి సార్.
వాల్మీకి మహర్షి పిరమిడ్ ఏ పిరమిడ్ అయినప్పటికీ నేను ముందు అంతర్యామి పిరమిడ్ కట్టానండి వడ్లమూడిలో.
ఓకే.
అది ఇంటి మీద కట్టాం.
ఉమ్,
ఇంటి మీద కడితే అందరూ వస్తారు చేసుకుంటారంటే చాలామంది అలా వాళ్ళ ఇంటి మీద కట్టుకున్నారు, మనం ఏం వెళ్తాంలే అన్నట్టుగా ఆలోచన ఉంటే, మరి అయితే పబ్లిక్కి మరి ఏం చేయాలని అన్నప్పుడు ఆలోచన వచ్చింది. పబ్లిక్లోనే మన దగ్గర ప్రజలు రానప్పుడు మనం ప్రజల్లోకే కట్టాలని రోడ్డు వరకు ఒక సైట్ తీసుకుని వాల్మీకి మహర్షి పిరమిడ్ కట్టడం జరిగింది.
ఓకే.
ఏ పిరమిడ్ పేరు పెట్టినా పేర్లు వేరే, కానీ పిరమిడ్ ఎనర్జీ ఏదైనా ఒకటేనండి. మనం రేకు షెడ్తో రేకులతో కట్టుకోవచ్చు డబ్బులు లేని వాళ్ళు. డబ్బులుంటే మనం సిమెంట్ వాడచ్చు, లేకపోతే పర్ణశాల కింద ఒక తాటాకులు కానీ గడ్డి కానీ వేసుకుని చేసుకోవచ్చు చక్కగా. పూర్వం రోజుల్లో పర్ణశాల అనే కింద పిరమిడ్ షేప్లోనే ఉండేవి, చక్కగా ఉపయోగించుకునేవారు. ఆ ఎనర్జీని అందరూ కూడా వాళ్ళు ఉపయోగించుకునేవారు.
ఓకే అండి. సార్, కర్మ సిద్ధాంతం గురించి ఏమైనా మాకు ఒక నాలుగు మాటలు చెప్తారా?
కర్మ సిద్ధాంతం అంటే ఇవాళ ఏమైందంటే అండి, ఎన్ని పాపాలు చేసినా ఎన్ని తప్పులు చేసినా దేవుణ్ణి నమ్ముకుంటే ఆయన క్షమించేస్తాడు, ఇవన్నీ పోతాయి అనుకునే మతాలు ఉన్నాయి.
ఉమ్,
లేదైతే ఇన్ని వారాలు వెంకటబాబు దగ్గరకో లేకపోతే ఇన్ని వారాలు చేస్తే నాకు ఏదో కలిసి వస్తుంది అనే విధంగా ఉన్నారు. ఎవరు ఎవరు ఏమీ చేయరండి. మనం చేసుకునే పనే మనం చేస్తుంది. మనం మంచి పని చేస్తే మంచి. అందుకే ధర్మం రక్షిత రక్షిత అన్నారు. మనం ధర్మంగా చేస్తే ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది.
అవునండి. ఓకే.
అంతేగాని మనం ఏదో దేవుడి దగ్గరికి నమ్ముకున్నాం కదా ఆయన మనల్ని కాపాడుతాడు, మనం చేసే పనులు ఏం మానక్కర్లేదు, ఎన్ని చేసినా ఆయన క్షమించేస్తాడు అనుకుంటే అది అజ్ఞానమే తప్ప అది జ్ఞానవంతమైన జీవితం కాదు.
ఉమ్,
కర్మ అంటే, కర్మ సిద్ధాంతం అంటే జీవులకు కానీ మనుషులకు కానీ మనం హాని చేయకూడదు, హింస చేయకూడదు.
ఉమ్. అవునండి.
మనిషిని గౌరవించాలి, పెద్దలను గౌరవించాలి, స్త్రీలను గౌరవించాలి. అలాగే సకల జీవుల్లోనూ కూడా ఆ పరమాత్మే ఉన్నాడు కాబట్టి ఆ జీవుల్ని కూడా మనం చాలా ఇదిగా చూసుకోవాలి.
ఓకే.
అవన్నీ కూడా మనం తినడానికి రాలేదు. కర్మ ఈవేళ చాలా మందికి కర్మ సిద్ధాంతం అంటే తెలియదు.
అవును.
మనం చేసే పని చేసేసి దేవుడు క్షమించేస్తాడు, అది ఎప్పటికీ జరగదు. కర్మ సిద్ధాంతం ఖచ్చితంగా ఉంది.
అవును.
ఆ కర్మ సిద్ధాంతాన్ని మనం అందరూ కూడా ఆశ్రయించవలసిందే.
ఓకే. Okay sir. Sir ఇప్పుడు మీరు నేచర్ని ఏమైనా ఎంకరేజ్ చేయడం జరుగుతుందా? అంటే చెట్లు నాటడం అలాంటివి ఏమైనా చేశారా ఇప్పటి వరకు? చెట్లు నాటడం, మొక్కలను పెంచడం అలాంటివి ఏమైనా చేశారా?
ఖచ్చితంగానండి. మా ఇంటికాడ మరి మాకు మూడు మూడు సెంట్ల స్థలంలో, ఆ స్థలంలో కూడా అన్ని రకాల మొక్కలు ఉన్నాయి. అన్ని రకాల చెట్లు వేసాం, చాలా బాగా ఉంది.
ఉమ్.
ఎక్కడైనా కూడా చెట్లు నాటే కాడ ప్రోత్సహిస్తాం కూడా.
ఓకే అండి.
ఎందుకంటే అది మనకు చాలా అవసరం మానవాళికి. ఇవాళ ఇప్పుడున్న పొల్యూషన్, ఇప్పుడున్న వాతావరణం బట్టి చెట్లు అనేవి నాటడం అనేది చాలా అవసరం అండి.
అవునండి. మరి మరి ఇప్పుడు అలాంటి చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, పొలాలను తవ్వేసి చెరువుల్లా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా సార్, వాటి మీద మీ అభిప్రాయం ఏమండి?
ఏమండి, ఎవరి వ్యక్తిత్వం వాళ్ళది. అయితే మనకి తప్పు అని తెలిసినా వాళ్ళ స్వార్థం కోసం, వాళ్ళ యొక్క జీవిత విధానం కోసం వాళ్ళు చేస్తూ ఉంటారు.
ఉమ్.
కానీ దాన్ని ఆఫ్ చేస్తేనే, ఇప్పుడు మనం మైకులు ఇచ్చుకుని లేకపోతే మాట్లాడినప్పుడు మంచిని గురించి గట్రా మాట్లాడామంటే మనం ఏమి ఆశ్రయిస్తున్నాం, ఏం చేస్తున్నాం అనేది తెలుసుకోవాలి.
అవునండి.
మైక్ ఇచ్చుకుని ప్రతి వాళ్ళు మంచి గురించే మాట్లాడతాం. ఎక్కడికైనా ఒక ఇద్దరు దెబ్బలాడుకుంటే దెబ్బలాడుకోండి అని చెప్తాం. మరి మనం ఎంతవరకు జీవితంలో ఆశ్రయిస్తున్నాం అనేది చూసుకోవాలి. చెట్లు కాపాడుకోవడం బాధ్యత మన బాధ్యత.
ఉమ్.
చెరువులు చేసి వాళ్ళ చేపలు చేసేసి పొలాలు లేకుండా రకరకాలు చేస్తున్నారు. అదంతా కూడా మరి అది కరెక్ట్ కాదు. వాళ్ళు వాళ్ళ వ్యక్తిత్వానికే మనం వదిలేద్దాం.
ఓకే అండి. ఓకే సార్, ఇప్పుడు శాకాహార ర్యాలీలకి అది చేస్తుంటారా? వెళ్ళడం కానీ మీరు మీ ఊర్లో చేయడం కానీ చేస్తుంటారా?
ఖచ్చితంగానండి శాకాహార ర్యాలీలు చేయడం అనేది ఈ సృష్టిలో ఇప్పుడు భూమి పుట్టిన నుంచి కొన్ని లక్షల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలు అయ్యి ఉండొచ్చు భూమి పుట్టి.
అవును.
కానీ ఇంతవరకు శాకాహార ర్యాలీలు, జీవుల కోసం శాకాహార ర్యాలీలు చేసిన ఎప్పుడు మనం ఏ యుగంలో కూడా వినలేదు. ఈవేళ పత్రి గారి ద్వారా మరి అంత గొప్ప అంత గొప్ప ఆ కార్యక్రమం ఆయన చేయడం ద్వారా ఆయన్ని బట్టి అందరం కూడా చాలా కార్యక్రమాలు చేసామండి. మేము కూడా మేము ఎక్కడ చేసినా మేము పాల్గొంటాం శాకాహార ర్యాలీ.
ఓకే. మీకు బాగా అనుభవం పొందిన శాకాహార ర్యాలీ ఏదైనా ఉందండి? అంటే ఇన్ని ర్యాలీలు చేశాను అంటున్నారు కదా, అందులో ఏదైనా?
అంటే బాగా అనుభవం చాలా ఉన్నాయండి.
ఆ,
అందులో ఫస్ట్లో రెండు వేలలో అనుకుంటా మండపంలో ఒక రెండు వేల మందితో చేశారు.
ఆ, ఓకే.
చాలా గొప్ప ర్యాలీ అది.
ఓకే అండి.
అలాగే విజయవాడలో కూడా ఒక ఐదు వేల మందితో చేశారు. అది కూడా చాలా వాటిలో పాల్గొనడం జరిగింది.
ఓకే. ఓకే అండి. ఆ, ఓకే సార్, మీ విలువైన సమయాన్ని మా నేచర్ మెడిటేషన్ ఛానల్ కేటాయించి మంచి అనుభవాలు పంచినందుకు ధన్యవాదాలండి.
మీకు కూడా thank you. Thank you.
చాలా.